నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పాకాల గ్రామంలోకి ఎవరెస్ట్ అధిరోహిణి మాలావత్ పూర్ణను పరామర్శించడానికి తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క చేరుకున్నారు. తోడుగా ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ అరికెల నర్సారెడ్డి కూడా విచ్చేశారు. అతిపిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి తెలంగాణకు అంతర్జాతీయ ఖ్యాతి తీసుకొచ్చిన మాలావత్ పూర్ణ తండ్రి మాలావత్ దేవిదాస్ మరణం పట్ల మంత్రి సీతక్క తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ మాలావత్ పూర్ణ తెచ్చిన గౌరవం అపారమైనది, కానీ ప్రభుత్వం ఇవ్వాల్సిన ప్రయోజనాలు అందలేదని తెలిసింది. రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి పూర్ణకు రావాల్సిన అన్ని బెనిఫిట్స్ అందేలా మేమంతా కృషి చేస్తామని తెలిపారు. పూర్ణ కుటుంబానికి తాము అండగా ఉంటామని, అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ICDS MS chairman Tarachand, ACP Raja Venkatareddy, RDO Rajendra Kumar, మండల అధ్యక్షుడు బాకారం రవి, నాయకులు గొల్లాయరన్న, ఉమాజీ నరేష్, బంజారా సేవా సంఘం అధ్యక్షుడు రూప్ సింగ్ మరియు పలువురు బంజారా కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పాకాల పూర్ణ పాకాల పేరుగా మళ్ళీ మిమ్మల్ని పిలుస్తాం మేడం. ఇక్కడ ఒక్క గుడిసె లేకుండా చేసే బాధ్యత తీసుకోండి మేడం. అది పూర్ణ పేరు మీదనే చెప్తున్నాం మేడం. 170-80 వరకు ఉంటాయి మేడం. కొన్ని స్లాబ్ ఇండ్లు ఉన్నాయి. రీసెంట్లీ 10 ఇండ్లు సార్ ఇచ్చిర్రు. మాకు ఒక్క 110 ఇండ్లు ఇస్తే ఇక మా పూర్ణ పేరు ఇంకా ఇంకా పైకి పోతుంది. మేము
పూర్ణ రాగానే తీసుకెళ్ళి సీఎం గారితో కలుపుతూ సమస్యలు, ఆమెకు కావాల్సిన బెనిఫిట్స్
వస్తాం మేడం. మేము వస్తాం, సార్ తోటి వస్తాం madam. వస్తాం. Okay madam, thank you madam, thank you.